అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. శశి తో సూర్య 10వ భాగము. రచయిత సుష్మశ్రీ గారు. ఆకాష్, జీవితాంతం ఇలానే ఉంటాం ఇద్దరం. నాకు తెలుసు నువ్వు నన్ను తప్ప ఇంకా ఎవరినీ పెళ్లి చేసుకోవని అంటాడు స్రవంతిని చూస్తూ. స్రవంతి సిగ్గుపడుతూ ఆకాష్ని హగ్ చేసుకుంటుంది. స్రవంతి, సారీ సార్జీ, నిన్ను సర్ప్రైజ్ చేద్దామని ముందుగానే చెప్పలేదు. ఆకాష్, it's okay మేడంజీ, సర్ప్రైజ్ బాగుంది అంటాడు స్రవంతిని అలాగే హగ్ చేసుకొని. కిరణ్, ఒరేయ్ మేమంతా ఇక్కడే ఉన్నాంరా, ప్రస్తుతానికి మీ రొమాన్స్కి కామా పెట్టండిరా. పెద్దావిడ, ఒరేయ్ అబ్బాయి, అది ఇంకా నీ పెళ్ళం కాలేదు, అప్పుడే ఓ మీద పడిపోతున్నావు. ఆకాష్ స్రవంతిని వదిలి బామ్మగారు అంటూ ఆవిడని చుట్టేస్తాడు. పెద్దావిడ, ఒరేయ్ ఒరేయ్ వదలరా, ఈ ముసల్దాన్ని చంపేస్తావా ఏమిరా, అదిగో నీ పెళ్ళాం అక్కడుంది పోరా పో. ఆకాష్, నువ్వే అన్నావుగా బామ్మ అది నాకు ఇంకా పెళ్ళాం కాలేదని, అందుకే ప్రస్తుతానికి నిన్ను హగ్ చేసుకున్నాను. పెద్దావిడ, ఇదిగో పిల్ల, ఎలా తట్టుకుంటున్నావే ఏమో వీడిని, జాగ్రత్త తల్లి అంటుంది స్రవంతిని చూస్తూ. పెద్దావిడ మాటలు అర్థమైన స్రవంతి సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. అందరూ స్రవంతి ఆకాశంలను మనస్ఫూర్తిగా నిండు నూరేళ్లు సంతోషంగా కలిసి ఉండమని ఆశీర్వదిస్తారు. అదే సమయంలో రాబోయే ఉపద్రవానికి సంకేతంగా సడన్గా వాతావరణం మారిపోయి ఉరుములు మెరుపులతో వర్షం స్టార్ట్ అవుతుంది. ప్రస్తుతం సూర్య, గౌతమ్, కాంట్రాక్టర్ వర్షాలు నర్సింగ్ యాదవ్ ఆఫీస్కి వెళ్ళి నేరుగా యాదవ్ క్యాబిన్లోకి వెళ్తారు. సూర్య వస్తాడని ముందే ఊహించిన యాదవ్ తన సెక్రటరీకి సూర్య వస్తే ఆపొద్దని చెప్తాడు. సూర్య, గౌతమ్లు యాదవ్ ఎదురుగా కూర్చుంటారు. చెప్పు, ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి అని అడుగుతాడు సూర్య. యాదవ్ నవ్వుతూ, నువ్వే సూర్య, నేను చెప్పిన దానికి ఒప్పుకో, నిన్ను నా నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటా. సూర్య, యాదవ్, అది జరగని పని అని నీకు ఇంతకు ముందు చాలాసార్లు చెప్పా, దాని గురించి మర్చిపో, అదే మనిద్దరికి మంచిది. యాదవ్, నేను నీకు ఇచ్చిన ఆఫర్ ఇంకెవరికి ఇచ్చినా ఇచ్చుంటే 1 సెకండ్ కూడా ఆలోచించకుండా ఒప్పుకునేవాళ్ళు. సూర్య, అదే కదా యాదవ్ నేను నీకు చెప్తుంది, ఆ ఇంకెవరో నేను కాదు కదా, అందుకే నీ గురించి తెలిసిన వాడిని కాబట్టే ఒప్పుకోవటం లేదు. సూర్య కాంట్రాక్టర్ దగ్గరకు వచ్చి అతనిని లాగిపెట్టి ఒకటి పీకుతాడు. వాడు వెనుక ఉన్న సెల్ఫ్లో తగిలి ముందుకు వచ్చి సూర్య కాళ్ళ మీద పడతాడు. సూర్య వాడి కాలర్ పట్టుకొని పైకి లేపుతాడు. కాంట్రాక్టర్ భయంతో వణికిపోతూ, సార్ క్షమించండి సార్, పిల్లలు గలవాణ్ణి, తప్పైపోయింది, ఏదో డబ్బుకి కక్కుర్తిపడి ఇలా చేశాను అని చేతులు జోడించి వేడుకుంటాడు. సూర్య యాదవ్ దగ్గరకు వచ్చి, చూడు యాదవ్, ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేయాలని మళ్ళీ చూసావనుకో, ఈ విషయంలో నా రూట్ మార్చాల్సి ఉంటుంది. అప్పుడు నువ్వు చాలా బాధపడతావు గుర్తుంచుకో కోపంగా చెప్పి వెళ్ళిపోతాడు. నర్సింగ్ యాదవ్ సెక్రటరీ, ఏంటి సార్ మీరు ఆ సూర్య ఎదురుగా ఉంటే అతను మిమ్మల్ని ఎన్ని మాటలన్నా నవ్వుతూనే మాట్లాడతారు, కానీ అతన్ని వెనకేమో అతన్ని ఎలా ఇబ్బంది పెట్టాలా అని ఆలోచిస్తారు. ఈ విషయంలో మీరు నాకు అస్సలు అర్థం కారు సార్ అని అడుగుతాడు అయోమయంగా. యాదవ్, అది నీకు అర్థం కాదులే, వెళ్ళి నీ పని చూసుకో నువ్వు అని చెప్తాడు. సూర్య తన క్యాబిన్కు వెళ్తూ గౌతమ్ వీడి సంగతి చూడు అని చెప్పి వెళ్ళిపోతాడు. గౌతమ్ కాంట్రాక్టర్ దగ్గరకు వచ్చి చెంప పగిలేలాగా ఒకటి పీకి, రేయ్ నీ అదృష్టం బాగుంది, సూర్య నిన్ను నాకు అప్పగించాడు. వాడు ఒకటి పీకితే నీ కళ్ళు బైర్లు కమ్మి కింద పడ్డావు. రెండవది పీకితే వెళ్ళి హాస్పిటల్ బెడ్ మీద పడతావు. ఆ పరిస్థితి తెచ్చుకోకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని నీ పని నువ్వు చేసుకో. అసలే పిల్లలు గల వాడివి పో అని వాడికి సీరియస్గా వార్నింగ్ ఇస్తాడు. వెళ్ళే మొన్నదే తడువుగా కాంట్రాక్టర్ పరుగు లగించుకుంటాడు అక్కడి నుండి. గౌతమ్ శశిని పిక్ చేసుకోవటానికి ఇన్స్టిట్యూట్కి వెళ్తాడు. గౌతమ్ నడుస్తూ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఎదురుగా వచ్చిన కృష్ణాని ఢీకొట్టి అలాగే సారీ చెప్పి వెళ్ళిపోతూ ఉంటాడు. కృష్ణ కింద పడి, రేయ్ ఎదవా, కళ్ళు మూసుకొని నడుస్తున్నావా? డాష్ ఇచ్చిందే కాకుండా కింద పడుతుంటే పట్టుకోకుండా వెళ్ళిపోతున్నావు, బుద్ధి పెట్టాడా దేవుడు అని డ్రెస్ కంటిన దుమ్ము దులుపుకుంటూ తిడుతుంది. గౌతమ్, హలో మేడం, నేనంటే ఫోన్ మాట్లాడుతూ నడుస్తున్నాను, మరి తమరికేమయ్యింది గాల్లో నడుస్తున్నారు అంటాడు వెనక్కి తిరిగి కృష్ణని చూస్తూ. కృష్ణ గౌతమ్ని అప్పుడు చూస్తుంది. పలకరిస్తే జస్ట్ హాయ్ బాయ్ అంటాడు. కనీసం కాసేపు గొడవ పడదాం అని అనుకుంటూ పడిపోతుంటే పట్టుకోవటం కూడా తెలీదా? గౌతమ్, అవును మరి, ఆకాశం నుండి ఊడిపడ్డావని పట్టుకుంటా. సారీ చెప్పినా కూడా ఇంకేంటి నీ గోల? కృష్ణ, ఏంటి నాది గోల? ఇంత అందంగా ఉన్న నన్ను కింద పడేశావు, అంతేకాకుండా ఎన్నెన్ని మాటలంటున్నావు నన్ను. గౌతమ్ హహ నవ్వుతూ, ఏంటి నువ్వు అందంగా ఉన్నావా? What a joke అబ్బా. కృష్ణ కోపంగా చూస్తూ, అబ్బో నువ్వు ఉన్నావులే గడకర్రలాగా ఇంత పొడవునా. ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా నీ ముడతలు పట్టే ముఖాన్ని? గౌతమ్, ఏమంటున్నావే నన్ను? నీదే బూజుపట్టిన బగ్గర ముఖం. కృష్ణ, ఎంత మాట అన్నావురా నన్ను అని అక్కడే ఉన్న ఒక కర్ర పట్టుకొని వెంట పడుతుంది. గౌతమ్ అటు ఇటు పరిగెడుతూ అప్పుడే వస్తున్న శశి వెనక నిలబడి భయంగా చూస్తూ, శశి నన్ను కాపాడివే, ఈ దేవత నన్ను చంపేసేలా ఉంది అని అంటాడు. కృష్ణ గౌతమ్ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. శశి, అన్నయ్య ఎందుకు మీ ఇద్దరు గొడవ పడుతున్నారు? అయినా తనెవరో తెలుసా? నన్ను నిన్న సేవ్ చేసిందని చెప్పా కదా కృష్ణ అని, తనే తిను అని చెప్తుంది. గౌతమ్, ఓ నువ్వు చెప్పిన కృష్ణ ఈ కృష్ణేనా? మరింకా చెప్పవే, నేనింకా ఓ అమ్మాయి అయి ఉండి రౌడీల్ని భలే బురిడి కొట్టించిందే అనుకున్నా, కానీ వాళ్లే దీని అవతారం చూసి దడుచుకొని పారిపోయి ఉంటారు అని కృష్ణని చూసి నవ్వుతూ అన్నాడు. కృష్ణ, రేయ్ గడకర్రా, చచ్చావురా ఇవాళ నువ్వు నా చేతిలో, ఆగు శశి నువ్వు అడ్డు తప్పుకో అని అంటుంది గౌతమ్ వెనక పరిగెడుతూ. గౌతమ్, రామ్మా రా, నీ చేత కొట్టించుకోవడానికి రెడీగా కూర్చున్నాను మరి ఇక్కడ అని అంటూ పరిగెడతాడు. కృష్ణ, ఆగరా మరి, ఎందుకు పరిగెడుతున్నావు ఆగు అంటూ కృష్ణ కూడా వెంట పడుతుంది. శశి వీళ్ళ గొడవ ఆగేలా లేదు అని సరే మీరు గొడవ పడండి నేను వెళ్ళిపోతున్నాను అంటూ వెళ్తుంది. గౌతమ్, ఏ శశి ఆగు, నేను కూడా వస్తున్నా, ఈ రాక్షసి సంగతి తర్వాత చెప్తా అంటూ శశి దగ్గరకు వెళ్తాడు. శశి, కృష్ణ నీ బైక్ తేలేదు కదా, మాతో నువ్వు కూడా రా, నిన్ను డ్రాప్ చేసి మేము వెళ్తాం. కృష్ణ సరే అంటూ వెంటనే గౌతమ్ని చూస్తుంది. గౌతమ్, నో శశి, ఇది మాత్రం నా కారు ఎక్కడానికి వీలులేదు. కృష్ణ, అవును మరి, ఇది ఓ పెద్ద బ్రహ్మరథం అని శశినే పోతున్నా. శశి, అబ్బా ఆగవే ప్లీజ్ అన్నయ్య, ప్లీజ్ ప్లీజ్ నా కోసం. గౌతమ్, సర్లే కేవలం నీ కోసమే, అది కూడా ఈ ఒక్కసారి అంతే. శశి, అమ్మయ్య మొత్తానికి ఒప్పుకున్నాడు అని అనుకుంటూ కృష్ణ చేయి పట్టుకొని తీసుకుని వెళ్ళి కారులో కూర్చుంటుంది. శశి కోసం రౌడీలు బస్టాప్ దగ్గర కాపు కాస్తూ ఉంటారు. గౌతమ్ శశి కృష్ణని డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళిపోతారు. నైట్ డిన్నర్ చేసి గార్డెన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు గౌతమ్ సూర్యాలు. శశి కూడా అక్కడే కూర్చొని వైలెన్ వాయిస్తూ ఉంటుంది. గౌతమ్, ఆ యాదవ్ చెప్పిన ప్రపోజల్కి ఒప్పుకోవచ్చు కదరా. సూర్య, చాలా ఆపరా, ఆయనేదో ఒక చెత్త ప్రపోజల్ తీసుకొని వచ్చాడే అనుకో, నువ్వు కూడా ఆయన్నే సపోర్ట్ చేస్తావేంట్రా? గౌతమ్, ఇంత మంచి ఆఫర్ ఎవరైనా ఎప్పుడైనా ఇచ్చారా మనకి? పోనీ నీకైనా వచ్చిందా? లేదు కదా. మరి ఇన్ని రోజులకు వస్తే ఎందుకు వద్దంటున్నావు? సూర్య, రేయ్ నీకు అన్నీ తెలిసి కూడా ఇలా మాట్లాడటం కరెక్ట్ కాదురా. శశి వైలెన్ ప్లే చేయటం ఆపి, మీరు మాట్లాడుకుంటుంటే నాకు అరవ సినిమా చూసినట్లు ఉంది. మీ పక్కనే ఉన్న నాకు ఒక్క ముక్క అర్థమైతే ఒట్టు. ఈ అరవ సినిమాని నాకు అర్థమయ్యే భాషలో కొంచెం చెప్తారా అని అంటుంది వాళ్ళ దగ్గరకు వచ్చి కూర్చొని. సూర్య నవ్వుతూ ఉంటే గౌతమ్ నేను చెప్తా నేను చెప్తా అని అంటాడు. గౌతమ్, మా కాలేజ్ డేస్లో వీడు ఆ యాదవ్ మనుషులతో గొడవ పడ్డాడు. ఆ గొడవ యాదవ్ వరకు వెళ్ళింది. ఒకరోజు యాదవ్ వీడి దగ్గరకు వచ్చి, ఇంతవరకు నా పనికి అడ్డు వచ్చిన వాడిని నయానో భయానో పక్కకి తప్పించాను. కానీ నిన్ను, నీ తెలివితేటలు, నీ పొగరు చూస్తుంటే నాకు జిరాక్స్ కాపీలా ఉన్నావు. నీ వయసులో నేను కూడా నీ లెక్కనే ఎవడు అడ్డు వచ్చినా గాడి వంతు చూసేవాడిని. నాకు పెళ్ళి పెళ్ళాం పిల్ల జల్ల ఎవరూ లేరు. నా తర్వాత నా బిజినెస్లు చూసుకోవటానికి ఒకడు కావాలి. అది నువ్వైతే నా లెక్కనే అన్నీ చూసుకోగలను అనే నమ్మకం నాకు వచ్చింది. అందుకే నిన్ను నేను దత్తత తీసుకొని నా వారసునిగా ఈ ప్రపంచానికి పరిచయం చేస్తాను అని అంటాడు. కానీ వీడు ఒప్పుకోవటం లేదు అని చెప్తాడు గౌతమ్.
శశి సూర్య ఒప్పుకోవచ్చు కదా, నీకు కూడా ఒక ఫ్యామిలీ ఉంటుంది కదా అని అంటుంది. సూర్య శశి లేట్ అవుతుంది, నువ్వు వెళ్ళి పడుకో అని చెప్తాడు. శశి అది కాదు సూర్య. సూర్య వెళ్ళమన్నానా? శశి కోపంగా లేచి వెళ్ళిపోతుంది. సూర్య గౌతమ్లు కాసేపు ఆఫీస్ విషయాలు మాట్లాడుకొని వెళ్ళిపోతారు. శశి పడుకుందే కానీ నిద్ర పట్టదు. దాంతో లేచి బయటకు వస్తుంది. సూర్య రూమ్లో లైట్ వెలుగుతూనే ఉండటంతో తన రూమ్కి వెళ్తుంది. శశి వచ్చింది గమనించకుండా ల్యాబ్లో వర్క్ చేస్తూ ఉంటాడు సూర్య. శశి డోర్ దగ్గర నిలబడి సూర్యని చూస్తూ ఉంటుంది. కాసేపటికి తనని ఎవరో గమనిస్తున్నట్లు అనిపించటంతో తల తిప్పి చూస్తాడు సూర్య. సూర్య నువ్వా? ఏంటి మేడంకి ఇంకా నిద్ర రాలేదా అని అంటాడు శశిని చూస్తూ. శశి అని అంటుంది అక్కడే ఉన్న చైర్లో కూర్చుంటూ. సూర్య నవ్వుతూ ఏంటి ఇవాళ కూడా హర్రర్ మూవీ చూసావా అని అడుగుతాడు. శశి లేదు కానీ ఇవాళ కూడా నిద్ర పట్టట్లేదు నాకు అని అంటుంది ఆలోచిస్తూ. సూర్య ఏంటి తెగ చించేస్తున్నావు అని అడుగుతాడు. శశి అయ్యో నేనేం చేశాను, ఏం చింపేశాను అని చుట్టూ చూసుకుంటుంది. సూర్య శశి తల మీద ఒక్కటిచ్చి నేను అడుగుతుంది నువ్వేం ఆలోచిస్తున్నావు అని. శశి అదా, నువ్వు ఎందుకు ఆ యాదవ్కి దత్తత వెళ్ళను అన్నావు? సూర్య అయితే దీని గురించా నువ్వు ఆలోచించేది అని, అది కూడా నిద్రపోకుండా ఇలా అయితే నీ హెల్త్ పాడవుతుంది శశి. శశి మరి నువ్వెందుకు ఇంత రాత్రి వరకు వర్క్ చేస్తున్నావు, అది కూడా నిద్రపోకుండా, ఇలా అయితే నీ హెల్త్ పాడవుతుంది కదా సూర్య. సూర్య ఏంటి నా మాటలు నాకే చెప్తున్నావా? శశి చెప్పు సూర్య, ఎందుకు వెళ్ళలేదు నువ్వు? ఇప్పుడు ఇది తెలుసుకునేంత వరకు నాకు నిద్ర పట్టదు అని అంటుంది బ్రతిమలాడుతున్నట్టుగా. సూర్య ప్రతి విషయం నీకే కావాలా అని అంటాడు చేస్తున్న వర్క్ ఆపేసి. శశి అందరివి కాదు సూర్య, కేవలం నీవి మాత్రమే. సూర్య అదే ఎందుకు? శశి ఏమో తెలీదు కానీ నాకు ఇప్పుడే తెలుసుకోవాలని ఉంది, ప్లీజ్ చెప్పవా అని మారాం చేస్తుంది. సూర్య చెప్పటానికి ఏముంది, నేను వెళ్ళిపోతే గౌతమ్ ఒంటరివాడైపోతాడు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేను వాడు కలిసే తిన్నాం, తిరిగాం, పెరిగాము. నా వరకు మేము ఇద్దరం కాదు ఒక్కటే. ప్రతి కష్టంలో సంతోషంలో ఒకరికి ఒకరం తోడయ్యాము. ఇప్పుడు వాడిని ఒంటరిగా వదిలేసి నేను ఒక్కడినే ఎలా వెళ్తాను? అయినా కూడా నాకేమీ దత్తత వెళ్ళాలనే ఇంట్రెస్టే లేదు. ఎలాగో కష్టపడి మాకంటూ ఒక గుర్తింపు, గౌరవం సంపాదించుకున్నాము. అయినా ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టాలి కానీ పొట్ట నిండిన వాడికి కాదు. శశి అంటే ఇప్పుడు నీకు తండ్రి అవసరం, కుటుంబం అవసరం లేదు అని అంటున్నావా? సూర్య నేను అలా అనటం లేదు. పసిబిడ్డకు బుడిబుడి అడుగులు వేసేటప్పుడు పడిపోకుండా ఒక చెయ్యి అవసరమవుతుంది. ఎదిగేటప్పుడు ధైర్యం, నమ్మకం ఇవ్వటానికి ఒక కుటుంబం అవసరం ఉంటుంది. కానీ నాకు అవసరమైనప్పుడు ఏ చేయూత దొరకలేదు. ఇప్పుడు ఏ చెయ్యి నాకు అవసరం లేదు. శశి అది కాదు సూర్య. సూర్య ప్లీజ్ శశి, ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసే. నాకు నువ్వు గౌతమ్ చాలు, ఇంకెవరూ అవసరం లేదు. అయినా యాదవ్కి వాడి బిజినెస్లు చూసుకోవటానికి ఒక మనిషి కావాలి. అందుకే వాడు నన్ను దత్తత తీసుకోవాలి అనుకున్నాడు అంతే.
శశి అప్పుడు నిన్ను అన్నయ్యని ఇద్దరినీ దత్తత తీసుకోవచ్చు కదా అని అడుగుతుంది సూర్య ఎదురుగా నిలబడి. సూర్య ఆయనకి ఒక్కరు చాలంట అని చెప్తాడు నవ్వుతూ. శశి ఓ. సూర్య హమ్మ ఇప్పుడు నీకు ప్రశాంతంగా నిద్రపోతావులే, వెళ్ళి పడుకో అని అంటూ శశి ముక్కు పట్టుకొని ఊపుతాడు. శశి అబ్బా నొప్పిగా ఉంది సూర్య, చూడు ఎంత రెడ్గా అయిపోయిందో అంటుంది అద్దంలో చూసుకుంటూ. సూర్య ఏది నన్ను చూడనివ్వు అంటూ దగ్గరికి రాగానే శశి సూర్య చెవి మెల్ల తిప్పుతూ చూడు బాగా చూడు అంటూ సూర్య ఫేస్ని దగ్గరకు లాగుతుంది. సూర్య అప్రమత్తంగా శశి ముక్కు మీద ముద్దు పెట్టి సారీ తగ్గిపోతుందిలే అని అంటాడు. సూర్య చేసిన పనికి బిగుసుకుపోయి చూస్తూ ఉంటుంది. శశి బొమ్మలాగా నిలబడటంతో శశి ఏమైంది అంటూ తన భుజాలు పట్టుకొని కదుపుతాడు. శశి అదేమిటి అలా ముద్దు పెట్టేశావు అని అంటుంది షాక్లో ఉండి. సూర్యకి అప్పుడు బల్బ్ వెలిగింది. ఏదో బుక్లో చదివాను ఇలా చేస్తే నొప్పి తగ్గిపోతుందని అంటూ కవర్ చేస్తాడు. సర్లే కానీ ఇంకా వెళ్ళి పడుకో అని చెప్తాడు. శశి ఇంకా షాక్లోనే ఉండి సరే అని చెప్పి వెళ్ళిపోతుంది. సూర్య ఛ ఏంటి అలా చేశాను అని అనుకుంటూ ఎప్పటికో పడుకుంటాడు.